నేను నమ్ముకున్న దేవుడు చాలా విచిత్రమైన దేవుడు. ఎందుకు అలా అంటున్నానంటే, ముందేమో సముద్రం, వెనకాల సైన్యం. వారు సముద్రంలో దూకినా చనిపోతారు, సైన్యం వచ్చినా చనిపోతారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా ఊహించి ఉంటారా, సముద్రం రెండుగా చీలిపోతే బాగుంటది, మనం దాంట్లో నడుచుకుంటూ వెళ్ళిపోతే బాగుంటదని? ఎవరికి ఆలోచన కూడా వచ్చి ఉండదు. కానీ దేవుడు అదే చేశాడు. సముద్రాన్ని రెండుగా చీల్చి వారిని ఆరిన నేల మీద సురక్షితంగా అవతలికి నడిపించాడు. చుట్టుపక్కలంతా ఎడారి, వారేమో పది మంది, వంద మంది, రెండు వందల మంది కాదు, కొన్ని లక్షల మంది. దరిదాపులో ఒక ఊరు లేదు, వాళ్ళకి ఆహారం దొరకట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా ఊహించి ఉంటారా ఆకాశం నుంచి మనకి ఆహారం ఊడిపడుతుంది అని? ఎవరికి ఆలోచన కూడా వచ్చి ఉండదు. కానీ నా దేవుడు నిజంగానే ఆకాశం నుంచి మన్నా కురిపించి వారి ఆకలి తీర్చి వారిని పోషించాడు. చుట్టుపక్కల మొత్తం కొండలు బండలు ఉన్నాయి, ఒక నది లేదు, ఒక బావి లేదు. వాళ్ళకి దాహం తీరడానికి ఒక అవకాశమే లేదు. రాయి రాయి కొట్టుకుంటే నిప్పు వస్తుందేమో కానీ ఒక బండని చీలిస్తే నీళ్లు వస్తుందని ఎవరైనా ఊహించారా? దేవుడు నిజంగానే బండలో నుంచి నీరిచ్చి వారికి దాహం తీర్చాడు. ఇది బైబిల్లో రెండు మూడు ఎగ్జాంపుల్స్ అంతే, ఇలాంటివి చాలా ఉన్నాయి. మనం నమ్ముకున్న దేవుడు అసాధ్యాన్ని సుసాధ్యం చేసే దేవుడు, మనం ఊహించని వాటిని చేసే దేవుడు, మనం ఊహించిన వాటికంటే ఎక్కువ చేసే దేవుడు. He is really crazy because of his love towards us. మనల్ని కాపాడడానికి, మనల్ని పోషించడానికి, మన దాహం తీర్చడానికి ఆయన ఏదైనా చేయగలడు. కాబట్టి మనం కూడా తిరిగి ఆయన్ని ప్రేమిస్తూ ఆయనకి లోబడి ఉంటే మిగతా విషయాలు ఆయన చూసుకుంటాడు.